ఉదయం పెళ్లి, మధ్యాహ్నం పెళ్లి కూతురు జంప్. తమిళనాడులో నూతన వరుడికి ఎదురైన అనుభవం ఇది. చెన్నైకి చెందిన విజయ్ కుమార్ పెరంబూరుకు చెందిన అర్చనతో నిన్న ఉదయం 6 గంటలకు పెళ్లి కుదిరింది. చర్చిలో పెళ్లి తర్వాత వధూవరులు ఇంటికి వెళ్లారు. సాయంత్రం గ్రాండ్గా రిసెప్షన్కు కూడా ప్లాన్ చేసుకున్నారు. రిసెప్షన్ కోసం రెడీ అయ్యేందుకు బ్యూటీ పార్లర్కు వెళ్ళొస్తానని ఇంట్లో నుంచి బయలుదేరిన అర్చన అట్నుంచటే ప్రియుడితో వెళ్ళిపోయింది. వధువు ఎంతకీ రాకపోవడంతో అనుమానంతో గాలింపు చేపట్టారు. తిరువిగనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సాయంత్రం పోలీస్ స్టేషన్కు వచ్చిన అర్చన తన ప్రియుణ్ణి పెళ్లి చేసుకున్నట్టు చెప్పింది. పెళ్లి కొడుకు విజయ్ కుమార్కు సారీ చెప్పి వెళ్ళిపోయింది. దాంతో ఆమె కుటుంబ సభ్యులు వివాహ ఖర్చులకు పరిహారం ఇస్తామని పెళ్లి కొడుక్కి హామీ ఇచ్చి శాంతింపజేశారు. ఉదయం పెళ్లి, మధ్యాహ్నం పెళ్లి కూతురు జంప్. తమిళనాడులో నూతన వరుడికి ఎదురైన అనుభవం ఇది. చెన్నైకి చెందిన విజయ్ కుమార్ పెరంబూరుకు చెందిన అర్చనతో నిన్న ఉదయం 6 గంటలకు పెళ్లి కుదిరింది. చర్చిలో పెళ్లి తర్వాత వధూవరులు ఇంటికి వెళ్లారు. సాయంత్రం గ్రాండ్గా రిసెప్షన్కు కూడా ప్లాన్ చేసుకున్నారు. రిసెప్షన్ కోసం రెడీ అయ్యేందుకు బ్యూటీ పార్లర్కు వెళ్ళొస్తానని ఇంట్లో నుంచి బయలుదేరిన అర్చన అట్నుంచటే ప్రియుడితో వెళ్ళిపోయింది. వధువు ఎంతకీ రాకపోవడంతో అనుమానంతో గాలింపు చేపట్టారు. తిరువిగనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సాయంత్రం పోలీస్ స్టేషన్కు వచ్చిన అర్చన తన ప్రియుణ్ణి పెళ్లి చేసుకున్నట్టు చెప్పింది. పెళ్లి కొడుకు విజయ్ కుమార్కు సారీ చెప్పి వెళ్ళిపోయింది. దాంతో ఆమె కుటుంబ సభ్యులు వివాహ ఖర్చులకు పరిహారం ఇస్తామని పెళ్లి కొడుక్కి హామీ ఇచ్చి శాంతింపజేశారు.